Welcome to PRAJAA TV TELUGU. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
అలాగే మన మండల సిఐ సార్ని వేదిక కోరుతున్నాము. అలాగే మండల స్థాయి లీడర్స్ వచ్చారు కాబట్టి అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా.
సంబంధించి మన నియోజకవర్గపు ఎమ్మెల్యే శ్రీ మురళీధర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నారు. ఇది భారత ప్రభుత్వం నుంచి గర్భిణీ స్త్రీలకు మరియు బాలింతలకు, మహిళలకు, యుక్త వయసు బాలికలకు సంబంధించి పోషకాహారానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరూ కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతున్నది.
మేడం, పక్కకి రండి.
ప్రేయర్ తో మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
జయ జయ గణనాయక, జయ గణేశ, జయ గణేశ, జయ జయ గణనాయక, సర్వ విద్యాదాయక, సకల విజ్ఞానాయక, సర్వ విద్యాదాయక, సకల విజ్ఞానాయక, జయ గణేశ, జయ గణేశ, జయ జయ గణనాయక, నిష్కలంక నిర్వికల్ప నిత్య సత్యదాయక, నిష్కలంక నిర్వికల్ప నిత్య సత్యదాయక, ఏకదంత వక్రతుండ గణపతి లంబోదర, ఏకదంత వక్రతుండ గణపతి లంబోదర, దాసదీనో భీష్మదాత వాసవామృత శ్రీకర, దాసదీనో భీష్మదాత వాసవామృత శ్రీకర, శ్రీకర లక్ష్మీ సమేత సిద్ధిరాజ గణపతి, శ్రీకర లక్ష్మీ సమేత సిద్ధిరాజ గణపతి.
జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక గణనాయక.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అమ్మ, బొకే ఇవ్వండి, బొకే ఇవ్వండి. అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సార్, రండి సార్, రండి సార్. 7వ తేదీ నుంచి, 17వ తేదీ నుంచి రేపు నెల 16వ తేదీ వరకు వివిధ స్థాయిల్లో సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా డిపార్ట్మెంట్ తరఫున. తర్వాత.
పెద్దలు చంద్రమోహన్ గారికి, ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహించిన సిడిపిఓ గారికి, పిఓటి గారికి, తమ్ముడు బీజేపీ అధ్యక్షుడు ప్రసాద్కి, స్థానిక ఏపీఎం గారికి, సిఐ గారికి, వేదిక ముందున్నటువంటి బాలిక సంరక్షకులకి, బాలికలు బాలురు అందరికీ, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. వాస్తవానికి కానీ అసెంబ్లీకి వెళ్ళాల్సినటువంటి కారణంగా కొద్దిగా ఆలస్యమైంది. ఒక 10 రోజులు ఉన్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఎవరు అవసరాలు ఉన్న వాళ్ళందరూ ఎక్కువ మంది రావడంతో కార్యక్రమానికి ఎగ్గొట్టి వెళ్ళిపోవాల్సింది. సో ఇలా కావాలని మనకుంది, నాలుగు మాటలు మాట్లాడే అవకాశం దక్కింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శిశువులకి రక్షణ కోసం, గర్భిణీ స్త్రీల యొక్క పోషణ కోసం, పౌష్టికాహార లోపం లేకుండా పిల్లలు జీవించడం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని చేపడుతూ ఉంది. వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. నేనైతే బలంగా నమ్ముతున్నా, మీ ద్వారా మంచి పని జరుగుతుంది. ఎక్కడ లోపం లేకుండా, ఎక్కడ ఇబ్బంది లేకుండా అంగన్వాడీలో ఉన్నటువంటి అంగన్వాడీ నేను గట్టిగా నమ్ముతున్నా, చాలా మంచి పని చేస్తున్నారు. దీని ద్వారా మీకు వచ్చే ఆదాయం ఎంత ఉందనేది పక్కన పెడితే, మీకు వచ్చే జీతభత్యాలు సరిపోతున్నాయా లేదంటే పక్కన పెడితే, మీకు హిందూ సాంప్రదాయం ప్రకారం చెప్పాలంటే ఘనమైన పుణ్యం లభిస్తుంది.
ఎందుకంటే బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. 5 ఏళ్ళ లోపు పిల్లలందరూ కూడా అభం శుభం తెలియని పసిపిల్లలు. వాళ్ళతో దేవుడు మిమ్మల్ని ముడిపెట్టాడంటే దేవుడితో నిత్యం ఆడుకుంటూ పాడుకుంటూ మాట్లాడించుకునే అవకాశం భగవంతుడు మీకు ఇచ్చాడు. మనమందరం కూడా భగవంతుడు నమ్మేవాళ్ళం కాబట్టి ఈ కోణంలో ఆలోచించాలి. ఉద్యోగంగానో లేకపోతే ఉపాధిగానో జీవన వృద్ధిగానో మాత్రమే దీన్ని చూసుకుంటే సాధ్యం కాదు. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి సేవ అనేది దైవ కార్యంతో సమానం. పసిపిల్లల్ని తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ సమయం, అంటే రోజుకు 24 గంటలు ఉంటే పసిపిల్లల నిద్ర సమయం 10 నుంచి 12 గంటలు ఉంటుంది. తక్కువ లేదంటే 12 గంటల సమయం నిద్రకు పోతుంది. తల్లిదండ్రులతో ఉండే సమయం 4 గంటలు, అంటే 14 గంటలు పోతే 8 గంటల నుంచి, అంటే 6 నుంచి 8 గంటలు ఆ పసిపిల్లలు మీతో ఉంటారు. తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ మీ వద్దే ఉంటారు. అందులో ప్రధానంగా పేదవాళ్ళ పిల్లలు, ఆర్థికంగా ఎదుగుదల లేకుండా ఉన్నటువంటి కుటుంబాల్లో పుట్టిన పిల్లలు మీతో ఉంటారు. మీరందరూ ప్రాక్టికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, నాకన్నా కూడా నాకు అవగాహన మాత్రమే ఉంటుంది, మీకు అందులో అనుభవం కూడా ఉంది. మీకు చెప్పే అంతటి వాడిని కాకపోయినా నేను చెప్పాల్సిన మాట, మనమందరం ఆచరించాల్సినటువంటి బాట ఒకటే. ఇది గురుతరమైనటువంటి బాధ్యత.
చాలా కష్టం. కానీ మాకంటూ ఒకటి ఏం లేదు సార్, రూమ్ కానీ ఏం కానీ మీటింగ్ హాల్ కూడా ఐరాలకి వెళ్ళినా లేదు, పూతలపట్టుకు వచ్చినా లేదు సార్. అంతేకాకుండా మనకి ఎప్పుడు విజిట్స్ మనకి ఇక్కడికి అయినా వచ్చినా మనం అంతా అందరూ కరెక్ట్గా ఏం రిమార్క్ లేదు. కాకపోతే మేడం గారు డిస్ట్రిక్ట్ మిషన్ కోఆర్డినేటర్కి సెలెక్ట్ అయినారు సార్. అందువల్ల మీ చేతుల మీదుగా మేడం గారికి ఇస్తాం.
Congrats మా, wish you all the best.
లోని పూతలపట్టు మండలంలో ఈరోజు గౌరవనీయులైనటువంటి శాసనసభ్యుల వారు పోషణ మా యాక్టివిటీని స్టార్ట్ చేయడం జరిగింది. సుపోషిత్ భారత్, సక్షమ్ భారత్ అనే నినాదాలతో 8వ రాష్ట్రీయ పోషణ మాసం 2025 ఈ రోజు నుంచి, అనగా సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16వ తేదీ వరకు ఈ కార్యక్రమం అన్ని గ్రామాల్లో జరగడం జరుగుతుంది. ఈ గ్రామంలో ముఖ్యంగా ప్రధాన అంశాలు స్థూలకాయం నివారణ, చక్కెర మరియు నూనె వినియోగం తగ్గించడం, అలాగే బాల్య దశ సంరక్షణ మరియు విద్య అనే అంశాలు, అలాగే శిశువు మరియు చిన్నపిల్లల ఆహారపు అలవాట్లు మరియు పురుషుల భాగస్వామ్యాన్ని పెంచడం. ఇంతకుముందు ఉమెన్ భాగస్వామ్యం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఈ క్యాంపెయిన్లో పురుషుల భాగస్వామ్యాన్ని పెంచి పిల్లల్లో గర్భస్థ శిశువు నుంచి పిల్లలకు 2 సంవత్సరాలు వచ్చేంత వరకు 1000 రోజుల సంరక్షణలో కావచ్చు, అదేవిధంగా 5 సంవత్సరాల లోపు పిల్లల్లో సంరక్షణలో కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి పురుషులు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అందరు పురుషులు కూడా ఇన్వాల్వ్ అయ్యి మన సమాజాన్ని మంచిగా నిర్ధారించుకోవడానికి ఇది అవసరమవుతుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన అంశము, ఏదైతే లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా సమన్వయం చేసుకొని అందరం కలిసి పిల్లల్లో ఓవరాల్ డెవలప్మెంట్ జరిగే విధంగా ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, అలాగే పంచాయతీరాజ్ శాఖ, అదేవిధంగా మన ఎస్హెచ్జి మెంబర్సు అందరం కలిసి గ్రామ స్థాయి వరకు ఈ అవేర్నెస్ క్యాంపైన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఏ విధమైనటువంటి సమస్యల్లోన పిల్లలు ఇరుక్కోకుండా వాళ్ళకి కెరియర్ గైడెన్స్ కావచ్చు, అదేవిధంగా బాల్య వివాహాలపైన అవగాహన కావచ్చు, ఫోక్సో చట్టం పైన అవగాహన, ఇవన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. ఈ 1 మంత్ క్యాంపెయిన్ యాక్టివిటీలో గర్భవతి యాత్ర అనే పోస్టర్స్ కూడా, అనేక రకాలైనటువంటి పోస్టర్స్ అందరికీ అవగాహన కల్పించడానికి అన్ని ఫెమిలియర్ ఫేసెస్లో కూడా అంటించడం జరుగుతుంది. అందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకొని పిల్లల్ని ఎలా పెంచాలి, ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఐవైసిఎఫ్ పైన అవగాహన కల్పించడం జరుగుతుంది. యంగ్ చైల్డ్ ఫీడింగ్ ప్రాక్టీసెస్, ఎవరైతే బాగా ఈ సలహాలన్నీ, ఇచ్చిన సలహాలన్నీ పాటిస్తారో వాళ్ళ పిల్లలులో మానసికమైన, శారీరకమైన, అదేవిధంగా మేధాభివృద్ధి, అన్ని రకాల అభివృద్ధి కూడా చెందడం జరుగుతుందని ఇందు మూలంగా అందరికీ తెలియచేస్తున్నాము. అందరినీ ఈ 1 మంత్ పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాము.